మీ బంగారం తాకట్టులో ఉందా? నెల నెల వడ్డీ కట్టలేకపోతున్నారా? ఆచారి గోల్డ్ 9030022345.
నమస్తే, welcome to Magna TV. నేను ఆదిత్య. రెండు తెలుగు రాష్ట్రాల్లో హాట్ టాపిక్ ఉన్నటువంటి అంశం ఏదైనా ఉందంటే Pastor Shalem Raju. మరి ఆయన మల్లెపూలు పెట్టుకున్న ఆడవాళ్ళంతా వేషలు అన్నారని ఒక వర్గం, ఆయన అలా అనలేదని మరో వర్గం. అసలు నిజంగా ఏం జరిగింది, అసలు ఆయన మాటల వెనకాల ఆంతర్యం ఏంటో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ప్రస్తుతానికి మనతో పాటు స్టూడియోలో ఉన్నారు ప్రముఖ Social activist Manoja Namala గారు. మేడంతో మాట్లాడి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. అమ్మా నమస్తే అమ్మా.
నమస్తే ఆదిత్య.
మా Shalem Raju గారి యొక్క మాటలు మీరు కూడా వినే ఉంటారు.
అవును,
ఆ మాటలు ఆయన ఏం మాట్లాడారు, సోషల్ మీడియా వేదికగా ఏం బయటకు వచ్చాయి, అసలు ఏం జరుగుతుంది, నిజంగా మల్లెపూలు పెట్టుకున్న ఆడవాళ్ళని వేష్యలతో ఆయన కంపారిజన్ చేశారా, మరి పెట్టుకోని వాళ్ళంతా పరిశుద్ధులా, అసలు ఏంటి దీని వెనకాల స్టోరీ?
Shalem Raju గారు మంచి స్పీకర్ అండి, అందులో సందేహం లేదు. ఎందుకంటే ఇలా చెప్తే మత పిచ్చి కుల పిచ్చి అని మాట్లాడతారు. అట్టటి ఏం లేవు. మనం ఏదైనా ఫ్యాక్ట్ మాట్లాడుకోవాలా. ప్రవీణ్ పగడాల గురించి మనం మాట్లాడుకున్నప్పుడు ఆయన మంచి స్పీకర్ అని అప్పుడు కూడా చెప్పాను నేను.
అవును.
ఎందుకంటే వాళ్ళు మాట్లాడిన మాటలు బట్టి మనం జస్టిఫై చేయలేము ఏది కూడా. ఆయన ఒక మాట మాట్లాడంగానే మిగిలిందంతా మనం పక్కన పెట్టలేము. Is very good speaker. ఎందుకంటే దేవునికి సంబంధించిన విషయాలు చాలా బాగా మాట్లాడతారు. మంచిగా మనం యూట్యూబ్ పెట్టగానే ఉదయాన్నే ఆయన వస్తూ ఉంటాయి, మనం అందరి వాచ్ చేస్తుంటాము. ఆయనది కొంచెం పవర్ఫుల్ గానే మాట్లాడతారు. కాకపోతే ఎక్కడ తప్పు జరిగిందంటే మీరన్న మాట ఆయన వాడలేదు, వేషలు అనే మాట ఆయన వాడలేదు.
మరి ఎందుకు సోషల్ మీడియాలో అలా ప్రొజెక్ట్ అయింది అది?
ఆయన మాట్లాడింది తప్పు అని నేను కూడా అంటున్నాను, తప్పే. ఏం మాట్లాడారంటే, నా చర్చకు వచ్చేటువంటి వాళ్ళు ఒక పాస్టర్ గారు చెప్పింది ఈయన చర్చిలో చెప్పడం జరిగింది. ఒక పాస్టర్ గారు ఇట్లా మీటింగ్ పెట్టుకున్నారు, పొద్దున ఒక పూలమ్మే అతను అక్కడ ఉంటే ఆయన వెళ్ళి అడిగాడు, ఇక్కడ ఎందుకున్నావా అంటే మీ చర్చికి చాలా మంది లేడీస్ వస్తారు కదా కొంటారని తీసుకొచ్చాను ఆయన అన్నాడు. సాయంత్రం వెళ్ళిపోతూ ఏరా ఎవరు ఏమయ్యా ఎవరన్నా కొన్నారా అంటే ఎవ్వరు కొనలేదండి అంటే, అప్పుడు నా చర్చికి వచ్చే వాళ్ళంతా పరిశుద్ధులు, పూలు బజార్లో వాళ్ళలాగా నా చర్చికి వచ్చే వాళ్ళు పూలు పెట్టుకోరు అని అన్నారు. అంటే అక్కడ ఏం వర్షన్ వచ్చిందంటే మన వాళ్ళు తీసుకున్నారు అట్లా. కానీ ఆయన అనడం కూడా తప్పు. ఇప్పుడు రాజుగారి పెద్ద భార్య మంచిది అంటే చిన్న భార్య చెడ్డదనే కదా అర్థం.
మంచిది కాదంటే అవును.
పెట్టుకోని వాళ్ళు నా చర్చికి వచ్చే వాళ్ళంతా పరిశుద్ధులు, పూలు పెట్టుకునే బజార్ వాళ్ళు కాదు అంటే మిగిలిన వాళ్ళంతా ఆ కేటగిరీనా అనేటువంటిది స్త్రీలకి, అంటే మిగిలిన స్త్రీలకి.
అంటే ఎందుకంటే డెఫినెట్ గా మనోభావాలు దెబ్బతింటే మీరు అన్నట్టు తప్పే కదా. ఎందుకు నా మాట నేను చెప్తున్నానంటే, జనరల్ గా ఇప్పుడు ఇంట్లో పూజ చేస్తున్న ఆడవాళ్ళని పెద్దవాళ్ళు ఒక రకమైనటువంటి వార్నింగ్ ఇస్తూ ఉంటారు. లక్షణంగా చీర కట్టుకున్నావు, లక్షణంగా జడేసుకున్నావు, అంత మంచి పూజ చేసుకున్నప్పుడు ఒక్క పువ్వు తలలో పెట్టుకుంటే తప్పేంటి అని గట్టిగా వాదిస్తూ ఉంటారనమాట. సో ఖచ్చితంగా వాళ్ళ మనోభావాలు దెబ్బతింటే ఆయన అన్న మాటలకి.
అవును, నిజంగానే ఆ మాట ఆవేశంతో అన్నారా తెలీదు, అంటే ఎగ్జైట్ అయిపోయి చెప్పారా తెలీదు.
ఎలా చెప్పొచ్చు అంటే అది కూడా చెప్తాను నేను, ఎందుకంటే మనకి వినేటప్పుడు ఎలా చెప్తే బాగుంటుంది అని కూడా చెప్తాను. నా చర్చకు వచ్చే వాళ్ళు కొంచెం ఎక్కువ ప్రేయర్లో ఉంటారు కాబట్టి వాళ్ళు ఎక్కువ పూలు గీలు పెట్టుకోరు కాబట్టి ఎక్కువ కొనలేదు అని అనుంటే సరిపోయేది.
పూలకి ప్రయారిటీ ఇవ్వరు మేబీ.
అలా అనుంటే ఈరోజు ఇంత ఈ సబ్జెక్ట్ ఇలాగా మనం మాట్లాడుకునేటువంటి అంటే అవసరం వచ్చి ఉండేది కాదని నేను అనుకుంటున్నా. అయితే జరిగింది ఒక మాట, ఇప్పుడు ప్రతి మనిషి అంటే మనం అనుకుంటాం ఒకనాటి మాట కలకాలం ఉండిపోద్దని పెద్దోళ్ళు చెప్తారు అంటారు. ఇప్పుడు ఏదైనా ఒక మాట దొరుకుతుందండి, తప్పులు ప్రతి మనిషి చేస్తాడు, ఎవరు మాట్లాడరండి?
అవును.
ఎంతో మంది పబ్లిక్ లో లైవ్ లో బూతులు మాట్లాడిన వాళ్ళు ఉన్నారు, అవునంటారా కాదంటారా? తప్పు మాటలు ఎన్ని మాట్లాడిన వాళ్ళు ఉన్నారు. అంటే అవన్నీ ఆడవాళ్ళకి సంబంధించినవి కాకపోవచ్చు, తప్పు తప్పే.
తప్పు తప్పే.
ఈయన మాట్లాడిన దాంట్లో మిగిలిన ఆడవాళ్ళందరూ తప్పు వాళ్ళు అన్నటువంటి మీనింగ్ వచ్చేసింది. కాబట్టి ఆయన ఏం చేసి ఉండొచ్చు అంటే బయటకు వచ్చి నేను పొరపాటున మాట జారాను ఎందుకంటే తప్పు మానవ సహజం అండి.
అవును.
మనుషులు తప్పులు చేయకపోతే ఎవరు చేస్తారు ఆదిత్య, మీరు చెప్పండి. తప్పు చేశారు, దాన్ని చిలవలు పలవలుగా ప్రపంచంలో నేను అంటున్నాను కాదు అంటే అమ్మ ఇది తప్పు కదా అందుకు విమర్శిస్తున్నారంటే విమర్శించండి. అదే ఇంకా ఒక జీవితాశయం లాగా ఇంక ఇది తప్ప ప్రపంచంలో ఇష్యూలే లేనట్టు ఒక, అంటే నేనేమంటున్నానంటే ఇక్కడ మత పిచ్చి కానీ వేరే పిచ్చి కానీ లేదు, ఎవరికీ లేదు.
లేదు.
నిజం చెప్పాలంటే నాకు అని నేను చెప్పను, లేదు. ఎందుకంటే ఈ ప్లాట్ఫామ్ మీద కూర్చున్నామంటే ఈక్వాలిటీ, అందరూ సమానమే. నేనేమంటున్నానంటే అన్ని విషయాలు వదిలేసి అదొక్కటి పట్టుకొని వేలాడడం అవసరమా?
ఓకే.
ఎన్నో జరిగాయి ఈ మధ్యకాలంలో. తిరుపతి ఏరియాలో సరౌండింగ్స్లో కుప్పంలో ఒక లేడీని చెట్టు కట్టేసి కొట్టారు.
అవును.
ఒక్క లేడీ అన్న ముందుకొచ్చి ఆమె గురించి మాట్లాడిన వాళ్ళు లేరు.
కొట్టింది కూడా తోటి మహిళే.
తోటి మహిళలే కొట్టారు, కొట్టారు.
అందరూ చూస్తుండగా చెంప మీద కొట్టింది. అవును.
సరే, మన సీఎం గారు యాక్షన్లో దిగారు, హోంమంత్రి గారు యాక్షన్లో అంటే రంగంలోకి దిగారు, యాక్షన్ తీసుకున్నారు. అదంతా డిఫరెంట్ ఇష్యూ. కనీసం ఆ నెక్స్ట్ డే తెలిసినప్పుడైనా ఆ స్త్రీ గురించి ఒక్కళ్ళైనా సీరియస్గా మాట్లాడిన వాళ్ళు లేరు. చాలా విషయాలు ఉన్నాయి మాట్లాడడానికి, పెద్ద పెద్ద విషయాలు, సీరియస్ సబ్జెక్ట్స్ చాలా ఉన్నాయి. మొన్న ఫ్లైట్ కూలిపోయింది, 270 మంది చనిపోయారు, దాని గురించి మాట్లాడారు చాలా రకాలుగా. ఓకే, ఒక మాట అయినా అనడం తప్పు కాదని నేను ఫస్ట్ కూడా చెప్పాను నేను.
అవును.
ఆయన అనింది తప్పే, దానికి ప్రతిఫలంగా ఆయన ఏం చేయాలంటే వెంటనే స్పందించి నేను ఇలా మాట్లాడడం నిజంగానే తప్పు, స్త్రీలందరినీ నేను క్షమాపణ కోరుకున్నాను ఒక్క మాట చెప్తే ఇంత దూరం ఇష్యూ రాదు.
తప్పు.
వీళ్ళందరికీ అవకాశం ఇచ్చిన వాళ్ళు అయ్యారు ఆయన. ఎందుకంటే దైవ సేవకులు చాలా మంది మాట్లాడుతున్నారండి.
ఎవరి మీద లేనిది ఈయన మీద వచ్చింది అంటే ఒక తప్పు దొర్లింది కాబట్టే వచ్చింది.
అవును.
ఇప్పుడు మిగిలిన పాస్టర్లు నేను పేర్లు చెప్పకూడదు, చాలా మంది ఉన్నారు దేవుని సేవ చేసేవాళ్ళు, కొన్ని వేల మంది చర్చిలకు వచ్చే పాస్టర్లు ఉన్నారు. వాళ్ళ కోసం వాళ్ళు ఆయన వాక్యాలే కాకుండా వాళ్ళకి మధ్యాహ్నం పూట లంచ్ అరేంజ్ చేసి మళ్ళీ సాయంత్రం వాక్యం, వాళ్ళకి అంత అవసరం ఏముందండి? పొద్దున 6 గంటల నుంచి రాత్రి 9 వరకు పాస్టర్లు చెప్తున్నారంటే ఏం ఆశించి చెప్తున్నారు? ఆత్మీయ ఆహారం ప్రజలకు ఇస్తున్నారు, ఎవరైతే కావాలనుకుంటున్నారో వాళ్లే వస్తున్నారు. షాలేం రాజు గారి విషయంలో తప్పు జరిగింది, ఆయన క్షమాపణ చెప్తే అసలు ఇంత దూరం ఉండదు. దానికి మన మినిస్టరు, మన సీఎం గారు కూడా కొంచెం వార్నింగ్ ఇచ్చారు. అప్పుడైనా ఒక పెద్ద వ్యక్తి మన మీద ఒక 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 కన్ను పడింది అంటే, కన్ను అంటే మీన్ ఒక నోటీస్ చేశాడు అంటే మనం గొప్పవాళ్ళమనే లెక్క నిజం చెప్పాలంటే. ఇప్పుడు కొన్ని వేల మంది లక్షల మంది జనాభాలో ఒక మాట తప్పు మాట్లాడినప్పుడు ఆయన నోటీస్కి వెళ్ళింది అంటే ఆడవాళ్ళందరూ కంప్లైంట్ ఇచ్చారు.
ఖచ్చితంగా అవును
ఆయన నోటీస్కి వెళ్ళినప్పుడు ఆయన ఏం చెప్పాడు, ఇలా ఇంకోసారి మాట్లాడితే ఊరుకోనని చెప్పినప్పుడు అప్పుడైనా స్పందించి తప్పైపోయింది, సారీ లేడీస్ నేను ఇలా అనుడు.
చెప్పాడు. ఎస్.
ఎందుకంటే ఆదిత్య మీరు అన్నట్టు ప్రతిదానికి పూలు కావాలి, పెళ్ళికి కావాలి, పిల్లల ఫంక్షన్లకు కావాలి, డెకరేషన్స్ కావాలి, ప్రతి విషయాన్ని కూడా పూలు, చనిపోయినప్పుడు కూడా పూలు వాడతారు.
ఎస్. కావాలి.
ఎక్కడ మనం పూలు అవాయిడ్ చేయడానికి లేదు, అది తప్పు అని ఎక్కడ కూడా రాయబడలేదు.
లేదు. ఎస్.
పూలు పెట్టుకోకూడదని కానీ బైబిల్లో కూడా ఎక్కడా లేదు.
పెట్టుకోవచ్చండి అసలు మామూలుగా క్రిస్టియన్స్?
పూలు పెట్టుకోవచ్చు అట్లా ఏమీ లేదు. ఎందుకంటే మీరు ప్రజెంట్ జనరేషన్ కాదు పాత జనరేషన్ తీసుకోండి, పువ్వులు అనేది ఒక ఫంక్షన్లో ఇంపార్టెంట్ అనేటువంటి స్థానాన్ని, ముఖ్యమైనటువంటి స్థానం పువ్వులకు ఉంది.
స్థానాన్ని పూలకుంది. అవును.
పువ్వులకి, పండ్లకి, ఇంకా పసుపు కుంకుమ బొట్టు అంటే అది మతాల్ని బట్టి ఉంటుంది.
కామను. అవును.
అందరినీ నేను అనను. పువ్వులు కుంకుమ పసుపు కుంకుమ అంటే అది గడపలకి రాసి కుంకుమ బొట్లు పెడతారు. పువ్వులు అనేది ఏ పండగ వచ్చినా కూడా పువ్వులు గుమ్మానికి తోరణాలుగా కడతారు. దానికి ఎన్నో రకాల కారణాలు ఉంటాయి. పసుపు రాస్తే యాంటీబయాటిక్ అని రకరకాలు ఉంటాయి. పువ్వులు అనే అలా కాదు, అవి ఎలా ఉన్న వాటిల్లో పురుగు ఉన్నా కూడా దానికి ప్రాధాన్యత ఉంది, దాన్ని ఎవరు పట్టించుకోరు. తెచ్చి ఎవరికి ఇంటికి వెళ్ళినా కూడా శుభసూచకంగా అశుభానికి శుభానికి కూడా పువ్వులు వాడతారు. అలాంటప్పుడు ఆయన అలా అని ఆడవాళ్ళ మనోభావాలు దెబ్బతిని ఇవాళ దాన్ని ఆధారం చేసుకుని చర్చా వేదికలు, తర్వాత ఆర్గ్యుమెంట్స్, రకరకాల వాళ్ళంతా అసలు చాలా దారుణంగా మాట్లాడుతున్నారు. ఈయన అనడం తప్పే, ఈయన్ని అని ఇంకొంచెం పాపం మూట కట్టుకుంటున్నారు.
ఎస్.
అవసరం లేదు, అనాలి, నేను అనద్దనట్లా.
లేదు.
మనల్ని ఎవరైనా ఒక దెబ్బ కొడితే మనం కూడా ఒకటి పీకాలి, కాదంట. ఆయన ఒక తప్పు మాట అన్నప్పుడు ఆయన్ని నిలదీయాలి, ఏంది ఇలా అన్నారు మీరు అనకూడదు, లేడీస్ని ఎందుకంటారని చెప్పి అడిగి మనం ఆయన దగ్గర నుంచి మనం సరైన సమాధానం తీసుకోవాలి. కానీ ఆయన కూడా సమాధానం ఇవ్వకపోవడం కూడా ఇక్కడ ఇంకొంచెం వీళ్ళు రైజ్ అవ్వడానికి కూడా కారణంగా అనిపిస్తోంది నాకు.
తప్పు. ఎస్.
సో ఈ సమస్య పోవాలంటే షాలేం రాజు గారు ముందుకొచ్చి క్షమాపణ చెప్పాలి.
ఆయన క్షమాపణ చెప్పాలి.
జనాలు కూడా నేను ఎలా ఉన్నారో చెప్పాను కదా, ముఖ్యమైన పాయింట్స్ వదిలేశారు అని అనాలి, నేను నిజంగా అంటాను, వదిలేశారు, అన్నీ వదిలేసి ఈ ఒక్క పాయింట్ను పట్టుకుని క్రైస్తవుణ్ణి అంటే పబ్లిసిటీ చేయడం అనమాట.
అదే.
ఆయన ఇంకా ఇంకా ఆ మతాన్ని పట్టుకుని ఆ మరియమ్మను పట్టుకుని మాట్లాడటం అనేది కరెక్ట్ కాదు అని నేను అంటున్నాను. ఎందుకంటే ఆయన మనల్ని అన్నాడని మనం ఆయన అంటే ఇంక వాల్యూ ఏముంది?
అదే.
ఒక మనిషి మనల్ని అన్నప్పుడు క్వశ్చన్ చేయడం కరెక్ట్. ఆయన అన్న మాటకు బదులుగా మనం నాలుగు మాటలు అన్నాం అనుకోండి, మరియమ్మని అనడం తప్పు కదా, అనకూడదు.
ఓకే.
ఆయననండి, ఓకే, ఆయన తప్పు చేశాడు, ఆయన్ని మనం మందలించాలి, ఆయన అడగాలి. కానీ జీసస్ మదర్ని అనడం అనేది కరెక్ట్ కాదు.
Thank you.